Hi friends, welcome back to my channel. ఇగో ఈరోజు అయితే నేనైతే ఇవి అటుకులు పేలాలు కలిపి పోపు అయితే వేసాను అనమాట. ఎట్లా చేశానో మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ రెండింటిని నేను ఒక వన్ డే అంతా మొత్తం ఎండలో ఎండపెట్టాను, ఎందుకంటే మెత్తగా ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి ఎండలో అయితే పెట్టేసాను ఒక రోజు మొత్తం. ఇంకా తర్వాత పోపు వేయడానికి అని చెప్పేసి కడాయి అయితే పెట్టేశాను. తర్వాత ఇక దాంట్లో ఆయిల్ అయితే పోసేస్తున్నాను. కడాయి వేడైన తర్వాత దానికి ఎంత ఆయిల్ పడుతుందో అంటే ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే పడుతుంది అన్నమాట. ఆయిల్ ఎక్కువే దాంట్లో అయితే పోసేసాను అన్నమాట. ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఇక పల్లీలు అయితే వేసేసాను. తర్వాత ఇక ఇట్లా మంచిగా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత తీసేసి దాంట్లో వేసాను అన్నమాట. అలాగే మళ్ళీ వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. మీకు పచ్చిమిర్చి నచ్చకపోతే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. సో అవి రెండు కూడా ఇట్లా ఫ్రై అయిన తర్వాత తీసి మళ్ళీ దాంట్లో వేసేసాను. మొత్తం నీట్గా తీసేసి వేసేసాను అన్నమాట, ఏం లేకుండా దాంట్లో. ఇంకా తర్వాత కరివేపాకు వేస్తున్నా, అందుకే కెమెరా ఫోన్ కొంచెం దూరంగా పెట్టాను అన్నమాట. కరివేపాకు వేసేసిన తర్వాత అది కూడా తీసి మొత్తం దీంట్లో కలిపేసాను అన్నమాట. సో అట్లా మొత్తం తీసేసి వేసేసాను. తర్వాత ధనియాలు వేస్తున్నా. ధనియాలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని చెప్పేసి ధనియాలు వేస్తున్నాను అన్నమాట. ఒక రెండు స్పూన్లు వేసాను ధనియాలు అయితే. అలాగే కొంచెం పసుపు కూడా వేసాను. ఇంకా వేసిన తర్వాత రెండు ఫ్రై అయ్యేదాకా ఉంచేసి తీసి మళ్ళీ దీంట్లో కలిపేసాను చూడండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను అన్నమాట టేస్ట్ కోసం. ఇంకా మంచిగా అన్నీ ఫ్రై అయిపోయాయి, అందుకని చెప్పేసి ఆయిల్ మొత్తం దీంట్లో వేసేస్తున్నాను. ధనియాలు, పసుపు, ఇంకా జీలకర్ర మొత్తం మూడు వేసి ఫ్రై చేసి దీంట్లో వేసాను. ఇంకా కొంచెం కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా, సో అది ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి అటుకులు దాంట్లో వేసి మొత్తం మిక్స్ చేసి కలిపేసి నీట్గా తీసి మళ్ళీ దీంట్లో వేసేసాను.
సో ఇట్లా మొత్తం అన్నీ వేసేసుకున్నాను పోపు అయితే. తర్వాత దాంట్లో బూందీ ఉందన్నమాట. బూందీ వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పేసి బూందీ వేసి కలుపుతున్నా. మీకు బూందీ నచ్చకపోతే మిక్చర్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా బాగుంటుంది. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసాను, అంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసాను చూడండి. సో ఇంకా అవన్నీ వేసిన తర్వాత మొత్తం మంచిగా మిక్స్ చేస్తాను. ఇక నా పిల్లలు అయితే అవి ఎప్పుడెప్పుడు పడబోద్దామా అన్నట్టు చూస్తుంది. నా కూతురు చూడండి, అది కాలుతుందని చెప్పినా వినకుండా చేతులు పెడుతుంది. అప్పటికి చల్లగా అయిపోయింది, అందుకని చెప్పేసి కింద కలుపుతున్నా. లేకపోతే నా కూతురు ఎడ కలపనిస్తుంది, అస్సలు కలపనీయదు. అందుకని చెప్పేసి అక్కడే పెట్టాను అన్నమాట. ఇంకా కింద అయితే మంచి కలపనీకి వస్తుంది, గ్యాస్ బండ మీద అక్కడ పొయ్యి దగ్గర కలపనీకి రాదని కింద తీసుకొచ్చి కింద కలుపుతున్నాను అనమాట. ఇగో నా కొడుకు అయితే సాల్ట్ మొత్తం పడబోసి ఆగమాగం చేసిండు. ఇక సర్లే అనేసి వదిలేసాను అన్నమాట. ఇక మొత్తం మిక్స్ చేస్తున్నా మంచిగా.
నీ లేలేత పాదాలు ఛీ చేతులతో పాదాలతో నొత్తుంది. కరకరలాడే ఏమంటారు వీటిని?
ఏమంటారు స్నాక్స్ అనుకో,
బొగ్గు పేలాలు.
బొంగు పేలాలు ఒకటి ఉన్నాయి ఇలా, ఎన్ని ఉన్నాయి ఇలా?
ఉమ్, ఉమ్. గిన్నెలు వేసుకో డాడీ, గిన్నెలు వేసుకో. ఆ, అందులో వేసుకో మొత్తం.
మీరు ఖరాబ్ చేయకూడదు లేని
చాలా.
చాలు ఇక. ఇగో మొత్తానికైతే రెడీ చేసేసాను అన్నమాట. సో ఇది మీకు తెలుసో లేదో, అంటే తెలంగాణలో అయితే బాగా తింటారు ఇవి, ఆంధ్రలో వాళ్ళు తెలుసో తెలియదో నాకు తెలీదు. చాలా అంటే చాలా బాగుంటాయి. మా ఇంట్లో మా ఊర్లలో పల్లి పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఏమైనా అయినా కూడా ఫస్ట్ ఇవే పెడతారు అన్నమాట టిఫిన్ కోసం. చాలా చాలా ఎక్కువ యూజ్ చేస్తారు. సో నేనైతే మంచిగా చేసి వీడియో అయితే పెట్టాను చూడండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. Bye bye. ఇక మొత్తానికి అయితే చేయడం అయిపోయింది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. Bye bye.